యోహాను 14:15. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞల్ని గైకొందురు. గైకొందురు అంటే ఆజ్ఞల్ని గైకొనడం అనేది దానంతటికదే జరిగిపోతుంది. ఎప్పుడు అంటే మీరు నన్ను ప్రేమించిన ఎడల. నిజంగా చెప్పండి, దేవుని ఆజ్ఞల్ని పాటించే వాళ్ళు ఖచ్చితంగా దేవుని ప్రేమించిన వాళ్ళే అవుతారు. ప్రభుని ప్రేమించి చూడు, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు అవంతకవే నువ్వు పాటించేస్తావు. దేవుని ఏమంటారు? దేవుడు ప్రేమ స్వరూపి కదా. మనలాగా ఆయనకి ఇల్లు తలవాల్చుకోవడానికి కూడా లేదు ఇల్లు. చూసారా, మనకు ఇల్లు ఇవన్నీ ఉన్నాయంటే కారణం ఏంటంటే ఆయన మన దరిద్రాన్ని భరించినాడు గనక మనకి ఇప్పుడు ఇవన్నీ ఇల్లు కలిగి ఉన్నాం. మన కొరకు ఎన్ని భరించినాడు, ఎన్నని చెప్పాలి అసలు. ఆయన నిలువ నీడ లేకుండా బతకడానికి నీవే కారణము, నేనే కారణము. మన పాపమును బట్టి మనము దేశ దిమ్మరులుగా ఉండాలి. మన పాపమును బట్టి మనకు నిలువ నీడ ఉండకూడదు. కానీ ఆయనని తలవాల్చుకోవడానికి ఆయనకు స్థలము కొంచెమన్నా లేకుండా బ్రతకడానికి కారణం నీ దరిద్రత. ఎవరి నిమిత్తం దరిద్రుడైన అంట? మన నిమిత్తం. యాక్చువల్గా మన పాపమును బట్టి మనము దరిద్రులం. అయితే ఆయన ఏమంటున్నాడు? ఆయన ధనవంతుడై ఉండి కూడా మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడైనాడు. ఆ దరిద్రత మనది, ఆయన అనుభవించి మనకిప్పుడు ధనం అనుగ్రహిస్తున్నాడు. అంటే నువ్వు శ్రద్ధగా, హ్యాపీగా, సంతోషంగా మంచి ఇంట్లో నువ్వు జీవించడానికి కారణమేందో తెలుసా? ఏసీ ఉంది, ఫ్యాన్ ఉంది, అన్ని సౌకర్యాలు నీకున్నాయి. అవన్నీ నువ్వు కలిగి ఉండడానికి కారణం వాస్తవం ఇది, నీ దరిద్రతను దేవుడు భరించిన. ఇవన్నీ లేకుండా బ్రతికినాడు. తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదంటే ఏమని చెప్పాలమ్మా? ఈవెన్ నిద్రపోవడానికి కూడా సమయం లేదు. ఆ దోణిలో నిద్రపోతా అన్నాడు. మరి ఏం చేసినాడు నిద్ర అంతా అంటే రాత్రంతా దేవుని దగ్గర గడిపినాడు. ఏం చేస్తా ఉన్నాడు రాత్రంతా అంటే మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, ఆయన మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేస్తాడు. నీకోసమే, నీకోసమే, తన జీవితం అంతా నీకోసమే. ఎంత ప్రేమ గలవాడు చెప్పు. ప్రేమ అంటే అదమ్మా. పబ్లిసిటీగా కొంచెం చేసి ఇంత చెప్పుకునేది కాదు ప్రేమ. పొగడతాలు పొగిడేది కాదు ప్రేమ అంటే. యెషయా గ్రంథం 53లో ఏమని ఉంటది? 5వ వచనము, మన అతిక్రమల క్రియలు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఇప్పుడు ఎందుకు కొట్టినారంటే అండి, మనం అతిక్రమం చేసింటే ఆయనకు దెబ్బలు పడినాయి.
ఆయన గాయపరచబడినాడు, కొట్టబడినాడు, ఉమ్మి వేయించుకున్నాడు, కొరడాలతో కొట్టబడినాడు. కొరడా కొట్టడానికి కారణం ఏంటంటే మన అతిక్రమం, క్రమం లేని మన జీవితాన్ని బట్టి మనకు పడాలి కొరడా దెబ్బ. కానీ ఆయన కొట్టించుకున్నాడు. ఆయన కొట్టించుకోవడానికి కారణం ఏంటంటే నీవే, నేనే, మనం చేసిన పాపమే. ఇంకా చూడండి, యెషయా గ్రంథము 50వ అధ్యాయము 6వ వచనం, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరిగివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు. యేసు ప్రభు మీద ఉమ్మి వేస్తున్నారు. ఉమ్మి వేస్తుంటే తల పక్కకు తిప్పుకోలేదు, నా ముఖం దాచుకోలే. ఎందుకు దాచుకోలే? ఒకవేళ తను తప్పించుకొని నాకు వద్దు, నేను ఉమ్మేయించుకోను అని దేవుడు తల తిప్పినాడు అనుకో, ఇప్పుడు ఆ ఉమ్మి ఎక్కడ పడుతుంది తెలుసా? నీ మీద పడుతుంది, నా మీద పడుతుంది. ఎందుకంటే శిక్ష పొందవలసిన వారం మనం, ఉమ్మి వేయించుకోవాల్సిన వారం మనం, పాపము అతిక్రమము దోషం చేసిన వారం మనం. ప్రభువు తల తిప్పినాడంటే ఖచ్చితంగా అది మన మీద పడుతుంది. ఆ ఉమ్మి మన మీద పడకుండుట కొరకై తాని ముఖము దాచుకోలేదు, ఉమ్మి వేస్తా ఉంటే అడ్డు చెప్పలేదు. ఎంత ప్రేమమ్మ! కొట్టు వారికి తన వీపు అప్పగించినాడు, వద్దనలేదు. వద్దు అంటే నీ మీద పడుతుంది కొరడా, వద్దు అనలేదు. వెంట్రుకలు పెరికివేయి వారికి తన చెంపలను అప్పగించు. చెంపల మీద గడ్డపు వెంట్రుకలు ఉంటాయి కదా, అవి వెంట్రుకలు పెరికి వేసినారంట. ఒక్కొక్క వెంట్రుక లాగుతుంటే ఎట్లా ఉంటది బాధ. ఆ శిక్ష మనదే. అక్కడ ప్రభు ఒకవేళ ఎదురు తిరిగితే మన మీదకి వస్తుంది ఆ శిక్ష. అందుకనే యెషయా గ్రంథం 53లో 7వ వచనం, అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. నోరు తెరవకపోవడానికి కారణం ఏంటంటే, నోరు తెరిస్తే నీ మీదకి వస్తుంది ఆ శిక్ష. కనుక మౌనంగా ఉన్నాడు.
దౌర్జన్యం చేస్తున్నారంట, బాధిస్తున్నారంట, నోరు మూసుకొని ఉన్నాడు. మనం పాపం చేసి కూడా మనం మన నోరు ఎంత గట్టిగా లేస్తుందో, మన ఇష్టానుసారం మనం మాట్లాడతాం. అలాంటి మనల్ని సేవ్ చేస్తానని ఎవరు అనుకుంటారమ్మా? అలాంటి మనను అంటే పాపులైన మనల్ని రక్షించాలని ఎవరు అనుకుంటారు చెప్పండి? అలాంటి పాపులమైన మనల్ని ప్రేమించి మన కొరకు తను తను అర్పించుకొని ఈ నోటికొచ్చి ఉన్నట్లు వాగి మన కొరకై నోరు మూసుకొని ఉన్నాడు. తను నోరు తెరిస్తే ఆ శిక్ష నీ మీద పడుతుంది. మౌనంగా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. అది చూసైనా మన నోరు మూసుకుందాం. ఏ పాపం ఎరుగని వాడు నేనే పాపం చేసినాను అన్నట్టు తలంచుకొని శిక్షకు తను తాను అర్పించుకున్నాడు. అది అమ్మ నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ. ప్రేమా స్వరూపి అంటే అదే. ఈ లోకము చూపేది నిజమైంది కాదు. ఇంత ప్రేమించిన ఆయన మన ఇష్టానుసారంగా లోకంలోని ప్రేమ కొరకే పరుగులెత్తుతుంటే ఎంత దుఃఖపడతాడు చెప్పు. వాటన్నిటికంటే ముఖ్యమైన తన ప్రాణమే నీకు అర్పించినాడు. అంతేకాదు, నిత్య నరకానికి వెళ్ళవలసిన నిన్ను నిత్య జీవంలోనికి ఉచితంగా దాటించినాడు. తన ప్రాణమునే అడ్డేసి తానే దారి అయినాడు, తానే మార్గమైనాడు. నేనే మార్గము, నేనే మార్గము. ఆ మార్గం మీద నడిచి నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళిపోవచ్చు. ఎంత ప్రేమించినాడు. ఆ ప్రేమను మనం అర్థం చేసుకుందాం. నిజంగా ఆయన్ని ప్రేమించు, నిజంగా ప్రేమించు. అక్కర కొరకు, అవసరం కొరకు కాదమ్మా. ప్రాణం పెట్టిన ప్రభు ఇంకా మనం అవిధేయులుగా ప్రవర్తిస్తున్నా ఓర్చుకుంటూ తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, ఇది ఒక్క సంవత్సరం ఉండనివా, నేను మరలా ఎరువేస్తాను అని బతిమాలుకుంటున్నాడు తండ్రిని. ఈయన ప్రేమ మనకు కనబడదు కదా. పనికి మాలినమైన వ్యర్థమైన లోకపు ప్రేమనే మనకు కనబడుతుంది. ఈయన మరి ఎవరికంటే అధికుడు. ఈయనలాగా నీ కోసం ప్రాణం పెట్టేవారు ఎవ్వరు ఉండరు. ఈయనలాగా నిన్ను ప్రేమించేవారు ఎవ్వరు ఉండరు. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు గనుక విడువక నీడల కృప చూపిస్తున్నాడు. కృప చూపించడానికి కారణం ఏంటంటే శాశ్వతమైంది ఆయన ప్రేమ. ఇదిగో మనం తప్పు చేసినామని, ఆయనకు దూరం అయిపోయినామని, ఆయన చెప్పినట్టు వినలేదని మనల్ని విడిచి వెళ్ళేవాడు కాదు.
నీవు నేను ఇంకా నిలిచి ఉన్నామంటే కారణం ఆయన ప్రార్థన, ఆయన విజ్ఞాపన, ఆయన కృప. అట్టి ప్రభుని మనం ప్రేమిస్తాం, మనసారా ప్రేమిస్తాం. ఆ ప్రభుకి ఉన్నత స్థానం ఇస్తాం. ఈ లోకంలో మరి దేనికంటే, మన ఎవరికంటే ఆయన్ని మనం ప్రేమిస్తాం. అలా ప్రేమిస్తే, అలా ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను అవలీలగా చేయొచ్చు, చాలా తేలిగ్గా చేయొచ్చు. ఆ రీతిగా మనం ప్రభుని ప్రేమించినట్లు ప్రభువే మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.